ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. జనవరి పదిహేడో తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. మన హిందూ సంప్రదాయంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున గణపతిని పూజిస్తే జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శుక్రవారం రోజున వచ్చే సంకటహర చతుర్థికి చాలా శక్తి ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో అలాంటి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన సంకటహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన గణపతి వ్రతాన్ని ఆచరిస్తే చాలు, మీ జాతకంలో శుక్రుడు బలపడి మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతిని ఎలా పూజించాలి? సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా చేయాలి? ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏం చేయాలి? పాటించాల్సిన నియమాలు ఏమిటి? ఎలాంటి పరిహారాలను పాటిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన రూట్ ఫ్రెష్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ కష్టాలన్నీ గట్టెక్కించే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి తిథి ఒకటి. కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితం కనిపిస్తుంది. అంతటి శక్తి ఈ గణపతి వ్రతానికి ఉంటుంది. జనవరి పదిహేడో తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో గణపతి పూజను చేసుకోవాలి. ఇంట్లో పూజను ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజగది ముందు ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలంటే గణపతికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఎరుపు రంగు పూలతో వినాయకుడిని పూజిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఈ విధంగా గణపతి ఫోటోని అలంకరించుకొని గణపతి పటానికి ఒక యాలకుల మాలను వేయండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ గణపతి పూజను చేసేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని వాటిని ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి వినాయకుని పటానికి వేయండి. గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే కోరిన కోర్కలన్నీ నెరవేరి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని వినాయకుని పటం ముందు ఒక దీపం వెలిగించండి. ఈ సంకటహర చతుర్థి వ్రతంలో అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టడం.
గణపతి ముందు దీపం వెలిగించిన తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకుని ఈ వస్త్రానికి చివర్లో పసుపు రాసి గణపతిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను మనసార స్వామికి చెప్పుకుంటూ మూడు గుప్పిళ్ల బియ్యాన్ని తీసుకొని ఆ ఎరుపు వస్త్రంలో పోసి అందులోనే రెండు తమలపాకులు, ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలను దక్షిణగా వేసి మీ మనసులోని కోరికలను మరోసారి గణపతికి చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు కట్టండి. ఈ ముడుపును గణపతి పటం ముందు పెట్టి ముడుపుకు హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను పగలగొట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇలా గణపతిని పూజించేటప్పుడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం పెరుగుతుంది, ఇంటి ఆదాయం పెరుగుతుంది. చివరగా అక్షింతలను తలపైన వేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గరున్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ముడుపులో ఉన్న వక్కలు అలాగే పదకొండు రూపాయి బిళ్లలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సంకటహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లు తినవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో నాలుగు దీపాలు వెలిగించండి. త్వరలోనే మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం కష్టమని భావించేవారు సంకటహర వ్రత కథను చదువుకొని ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళండి. ఈ సంకటహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీకు విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఈ మంత్రానికున్న శక్తి అంతులేనిది. మీ ఇంట్లో పదే పదే సమస్యలు ఏర్పడుతుంటే ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులను దానం చేయించండి.
ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహంతో మీ పిల్లలు భవిష్యత్తు మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వ్రతాన్ని ఆచరించండి. గణేశుడి అనుగ్రహంతో మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. సకల కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.